ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న ISDT MPP, ఈ క్యూ లైఫ్లో ఉన్న ISDT ఎంపీకి ఈజీ ప్రాసెస్లో ఎంపీపీలో మనం కమిషన్ కానీ, ఎంపీపీ తాలూకా లెవెల్స్ విన్ అవ్వడం కానీ, అలాగే 20 లెవెల్స్ కమిషన్ ఎక్కువ రావడం కానీ, ప్రొడక్ట్ ఈజీగా మీకు తెల్లవారిసరికి వచ్చేయడం కానీ, మనం ఇందా చెప్పినట్టు కాకుండా తెల్లవారిసరికి మీకు ప్రొడక్ట్ వచ్చేయడం కానీ, ఇది ఆన్లైన్ డిజిటల్ ప్రొడక్ట్ కాబట్టి వెంటనే వస్తుంది. వీలుంటే దీని మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు 1250 రూపాయలు ఖర్చు పెడితే ఒక ఫోన్పేలో వేసుకున్నట్టు మీరు ISDT వేసుకుంటే 1400 రూపాయలు వస్తుంది. ఎందుకు 1400 రూపాయలు చెప్పాను మొన్న, ఒక 3 months మనకు అవుతుంది కాబట్టి ఆ 150 రూపాయలు ఎక్కువ వస్తుంది. మరి 4 రూపీస్ ఇంట్రెస్ట్ సుమారుగా. ఇప్పుడు తీసుకున్నారు, దగ్గర తీసుకున్నట్టు తగ్గిపోద్ది అది. అంటే 1400 తగ్గదు, ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే అది మీరు వెంటనే మీకు నచ్చింది కొనుక్కోవచ్చు. నచ్చిన కాయిన్, that's mean ఎక్స్చేంజ్లో నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు. మనం ముందు పెట్టినప్పుడు ఈ డీ కాయిన్ అనేది 2300కే లాంచ్ చేస్తాం కాబట్టి, లిస్టింగ్ చేస్తాం కాబట్టి కొనుక్కోవడం ఈజీగా ఉంటుంది. మీరు కొనుక్కోవచ్చు వెంటనే. లేదా బాగా పెరిగిపోయిన తర్వాత కొన్నా మనం అమ్మడానికి అవకాశం ఉంటుంది కానీ కొనడానికి ఉండదు. ఎందుకంటే లక్ష దాటిపోయింది, మనం కొని తక్కువ ఉంటుంది. అప్పుడు కొనేవాళ్ళు బయట వాళ్ళు కొంటారు, ఇప్పుడు బిట్ కాయిన్ కొన్నట్టు. అందుకోసం అలా పర్చేజ్ చేసుకోవడం బాగుంటుంది. సో మీరు ISDTని ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటే ప్రయత్నించండి. అలాగే జిల్లా స్థాయి మీటింగ్స్ పెట్టాలని అన్నాను. దానికి కొన్ని జిల్లాలు ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ముందుగా ఏ జిల్లా అయితే రెడీ అయిందో ఫస్ట్ వచ్చిన 5 జిల్లాలకి, అంటే 5 జిల్లా మీటింగ్స్కి నేను 20,000 రూపీస్ అక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి ఎక్కువ ఇస్తాను, అంటే ఎక్కువ ప్రకటిస్తాను. అంటే మనం 70 రూపాయలు అన్నాం కదా, ఇప్పుడు ఇంకో 10 20 రూపాయలు 70,000కి బదులు 90,000 ఇస్తాను. ఎందుకంటే Frist come frist మీరు వచ్చారు కాబట్టి. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో దానికి సమాయత్తం రెడీ అవుతున్నారు, అలాగే మీరు కూడా ప్రయత్నించండి. ఆ మీటింగ్స్ బాగా చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టేట్ చేసి, స్టేట్ చేసిన తర్వాత మన ఇండియా చేద్దాం. మీకు ఇదంతా చెప్పాను. దీనికి ISDT బాగా ఉపయోగపడుతుంది. చాలా జాగ్రత్తగా ఫాస్ట్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం.
దీని మీద కూడా దృష్టి పెట్టండి. చిన్న చిన్న ఏమున్నాయి అన్నీ పెద్ద మ్యాటర్ ఏం కాదు, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ISDT ఎందుకు పెట్టానంటే ఇది క్యూ ఎక్స్చేంజ్లో ISDTతో చాలా ఉపయోగం ఉంది. మీకు చాలా అద్భుతంగా దాంట్లోనూ ఒక కొత్త ఆప్షన్ ఇస్తున్నాను, అది మనం ఇండియన్ మీటింగ్లో చెప్తాను. ఇంతవరకు ప్రపంచంలో ఎవరు ఇవ్వలేనిది ఇస్తానని చెప్పాను, అది ఇస్తున్నాను మీకు. అయితే ఇప్పుడు మనందరి బాధ్యత ఎక్కువగా QCC మీదే ఉండాలి. QCC ఎంత ఇప్పుడు ఎక్కువగా వస్తుంది, చాలా బాగా చేస్తున్నారు. దాంట్లో రెఫరల్ లింకు ఇప్పుడు కొత్తగా వచ్చింది, కనెక్ట్ అవ్వలేదు అనేది కొంతమంది నుంచి నాకు వచ్చింది. అది అందరికీ రాలేదు. ఇవాళ చాలా జాయినింగ్స్ వచ్చాయి, కొంతమందికి వస్తుంది. అయితే అది కూడా రేపు మార్నింగ్ 10 గంటల తర్వాత దాన్ని కూడా క్యూర్ చేసి మీకు ఇచ్చేస్తాను. చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, చేసుకుంటే వెళ్ళడమే, మనకి ఇవ్వలో చేసాం కదా. అలాగే మీకు ఫస్ట్ 25 లెవెల్స్ కనబడుతున్నాయి, ఇంకా కనబడేట్ చేస్తున్నాను. ఫస్ట్ 5 లెవెల్లో ఉన్నటువంటి టీము మీకు కనబడేట్టుగా కొత్త అప్డేట్ ఇస్తున్నాను దాంట్లో. సో మనం క్యూ ఎక్స్చేంజ్లో ఎంత ఎక్కువ మనం టీం తెచ్చుకుంటే అంత గొప్పగా మనం ఇన్కమ్ సంపాదిస్తాం, మన కాయిన్ బలం అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు దాని మీద దృష్టి ఎక్కువగా తీసుకురండి. ఆల్రెడీ వెళ్ళారు, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి. తక్కువ టైం ఉంది. మనం ఏంటో ప్రపంచాన్ని చెప్పాలా, భారతదేశం దమ్మేటో ప్రపంచాన్ని చెప్పాలా. నేనైతే దానికి సిద్ధంగా ఉన్నాను మీతో కలిపి. మీరు కూడా అలాగే ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఏ సమస్య ఉన్నా క్లియర్ చేసుకెళ్ళిపోదాం, మొత్తం అన్ని జాగ్రత్త చేసుకెళ్ళిపోదాం. అలాగే రేపు కేరళ తెలుగుది నిన్నైన మీటింగ్ కొనసాగింపుగా రేపు కంప్లీట్ చేద్దాం. దాని రేపులు కూడా పెడుతున్నాను. మనందరికీ చెప్పండి, చాలా చక్కగా సబ్జెక్ట్ని ఎవరు వింటారో వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు. Thank you.